హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే గరుడ పంచమి మరియు నాగపంచమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రావణమాసంలో వచ్చే గరుడ పంచమి మరియు నాగపంచమి హిందూ సంప్రదాయంలో ఎంతో పవిత్రమైన పండుగలు. గరుడ పంచమి విశిష్టత: ఈ రోజున విష్ణుమూర్తి వాహనుడైన గరుత్మంతునికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇది శక్తి, భక్తి, రక్షణకు ప్రతీక. గరుడుని ఆరాధించటం వల్ల పాప విమోచనం కలుగుతుంది. అలాగే సర్పభయం తొలగుతుంది. గరుత్మంతుడు అంటే ఏకకాలంలో శౌర్యానికి, భక్తికి ప్రతీక. విష్ణుమూర్తిని మోసే మహావాహనుడు అయిన గరుడు దేవతలలో అత్యంత శక్తిశాలి. ఆయన్ని దర్శించటమే కాక పూజించటం వల్ల సర్పభయం తొలగుతుంది. విష్ణు భక్తులకు గరుడు సాక్షాత్తు రక్షకుడిగా భావింపబడతాడు. శ్రీ మహావిష్ణువు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ముందు గరుడుడే ముందుకు సాగుతాడు. భక్తి, శక్తి, విజయం కోసం గరుత్మంతుని ఆశీస్సులు అవసరం. నాగపంచమి విశిష్టత: ఈరోజు నాగదేవతలకు పాలు పోసి అభిషేకించి పూజ చేస్తారు. ఇది వంశాభివృద్ధి, ఆరోగ్యం, పిల్లల ఆయుష్ కోసం చేస్తారు. సర్పదేవతల అనుగ్రహంతో దోషాలన్నీ తొలగిపోతాయి. నాగేంద్ర స్వామి అంటే సర్పదేవత. ఈయనను శక్తిశాలిగా, రక్షకుడిగా, కుటుంబాన్ని కాపాడే దైవంగా పూజిస్తారు. హిందూ ధర్మంలో నాగదేవతల పూజకు ప్రత్యేకమైన స్థానం ఉంది. నాగేంద్రుని ఆరాధన వల్ల వంశాభివృద్ధి, సంతాన లాభం, సర్పదోషాల నివారణ జరుగుతుంది. నాగపంచమి రోజున నాగేంద్ర స్వామిని పూజించటం వల్ల దోషాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు శయనించే అనంతశేషుని రూపం కూడా ఈ నాగేంద్రుడే. ఈ రెండు పండుగలు పూజా విధానాలతో పాటు ఆధ్యాత్మిక శ్రద్ధతో జరిపితే కుటుంబానికి శాంతి, అలాగే ఐశ్వర్యం కూడా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.